అందరికీ శుభోదయం. నా పేరు ఎం ప్రవీణ్ కుమార్. నేను కేబీ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను పాఠం రెండవ నేనెరిగిన బూర్గుల పాఠ్యభాగ రచయిత గురించి చెప్పబోతున్నాను. రచయిత పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. ఈయన జన్మస్థలం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి రెండు వేల నాలుగు. జన్మస్థలం వరంగల్ జిల్లా లక్నేపల్లి గ్రామంలో జన్మించాడు. పదవులు: ఈయన పదవులు ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను, మంత్రిగాను, ప్రధానమంత్రిగాను విశిష్టమైన సేవందించాడు. ఈయన రచనలు శాస్త్రఫన్ the insider, అబలా జీవితం. ప్రత్యేకత: నిరాడంబర జీవితం, నిజాయితీ, దేశభక్తి కలిగిన పివి నరసింహారావు జీవిత పర్యంతరం నిండు కుండలా స్థితప్రజ్ఞుడిగా వెలిగాడు. ధన్యవాదాలు.